మీరేం చేయాలి? నిన్న సాయంత్రం వచ్చి ఏ రూమ్కి ఏ టీసీ అని అన్ని స్టిక్కర్లు ఎప్పుడు చేయలేదు. అంటే ఒక విషయం, నువ్వు ఏ ఈవెంట్ వీళ్ళందరూ ఏం పనికి మళ్ళీ ఇల్లు కూడా డ్యూటీకి వచ్చి ఎంప్లాయీసే కదా. మీ డిపార్ట్మెంట్ మీ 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 అది కాదు, మీ మీ డిపా మీ డిపార్ట్మెంట్ అది కాదమ్మా, మీ డిపార్ట్మెంట్ ఎలక్షన్ అయినప్పుడు మీరుండి మంచి చెడ్డ చూసుకొని పోవాలా. ఆ ఉండారు కదా అంటే పైన అది కాదమ్మా, అట్లా కాదమ్మా, నువ్వు అది కాదమ్మా. ఒక విషయము, ఏ రూమ్ కు ఏ నంబర్ వేసి పోవాలి కదా, అవన్నీ వేపించుకోవాలి కదా. ఎవరు మనుషులతో మీరు వేపించుకోవాలా? ఎవరు వచ్చారు? ఆ వాళ్ళేం నీ అసిస్టెంట్లా బోర్డులు వేయడానికి? అది కాదమ్మా, నువ్వు మనుషుల్ని పెట్టి అది కాదు, మనుషుల్ని పెట్టి నువ్వు టీసీ నంబర్ నువ్వు వేసుకోవాలా. ఇరవై ఆరు మంది అంటే వాళ్ళు ఏమన్నా నీ అసిస్టెంట్లా? ఎలక్షన్ డ్యూటీకి వచ్చినారు, ఈ మాదిరి భోజనాలు పెట్టడానికి వడ్డీనికి కాదు వచ్చింది. ఎలక్షన్ డ్యూటీ అంటే లోపలికి అన్ని మెటీరియల్ ఇచ్చి కూర్చుంటారు, పైన స్టిక్కర్లు వేస్తా కూర్చుంటారా? ముందు మాట్లాడేది నేర్చుకో. ఆ.